ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ మంత్రి కొండా సురేఖకు ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతుంది. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం అలా మర్చిపోతున్నారండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికి కూడా రీచ్ అవుతుంది. దయచేసి లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక గత కొంతకాలం నుంచి చాలా మంత్రులు ఇలా ఇబ్బందులు పడుతున్నారండి కాంగ్రెస్ సంబంధించి. అందులో భాగంగా Telangana మంత్రి కొండా సురేఖ అనారోగ్య బారిన పడ్డారు. సోమవారం ఆమెకు డెంగ్యూ పాజిటివ్ నిర్ధారణ అయింది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో పాల్గొంటున్న సమయంలో జ్వరం బారిన పడి తన మంత్రిత్వ శాఖల పరిధిలోని కార్యక్రమాలు ఇంటి నుంచే పర్యవేక్షిస్తున్నారన్నమాట. ఇక ఐదు రోజులుగా జ్వరంతో తగ్గపోవడంతో వైద్యులు పలు వైద్య పరీక్షలు చేసి డెంగ్యూ పాజిటివ్గా నిర్ధారించారు. ప్రస్తుతం హైదరాబాద్లో తన నివాసంలో వైద్యులు పర్యవేక్షణతో చికిత్స తీసుకుంటున్నారు. మేడారం జాతర ప్రభుత్వ కార్యక్రమాల్లో మంత్రి పర్యవేక్షిస్తున్నారు. మరో రెండు మూడు రోజుల్లో కోలుకొని పునరుత్తేజంతో మేడారం సమ్మక్క సారక్క జాతరలో మంత్రి గారు పాల్గొంటారని తెలిపారు. ఇక డెంగ్యూ అనేది చాలా ప్రమాదకరం. ఇక ఐదు రోజుల కాంచి జ్వరం తగ్గకపోవడంతో గతంలో కరోనా పాజిటివ్ అని చెప్పేసి అనేది ఇప్పుడు ప్రస్తుతానికి వైద్యులు ఆ నిర్ధారించారన్నమాట. డెంగ్యూతో చాలా మంది కూడా చనిపోయిన వారు ఉన్నారు కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. మొత్తానికి పెద్ద ప్రమాదమే తప్పింది అంటున్నారు కాంగ్రెస్ అభిమానులు, శ్రేణులు.